ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు అడుగుతున్నటువంటి నీ కోరిక ఈరోజు తప్పకుండా నెరవేరుతుంది. 2 నిమిషాల్లో సంతోషంగా ఎగిరి గంతులు కూడా వేస్తావు. వెంటనే విను నేను చెప్పే మాటలు అని దుర్గమ్మ వారైతే చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్నట్లుగా నీ కోరిక ఈరోజు తీరబోతుందమ్మా. నువ్వు నా దర్శనానికి కూడా వస్తావు, తప్పకుండా నేను చెప్పేది విను. నీకున్న శక్తి సామర్థ్యాల మీద నాకు అపారమైనటువంటి నమ్మకం అనేది ఉంది తల్లి. నీ కుటుంబం వారు నీతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసినా వారికి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం ఉందో లేదో కానీ నీకు ఉన్న శక్తి సామర్థ్యాలు వంటి అనేది నాకు మాత్రమే తెలుసు. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదు అంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకు నమ్మకం లేకుండా పోతే ఎలాగమ్మా? అలా అయితే ఎలా చెప్పు? కానీ అంతగా నిరాశ పడిపోతూ ఉన్నావు, నీకు నువ్వే నమ్ముకోవడం మానేస్తున్నావు. నీకోసం కొన్ని మాటలు నేను చెప్తాను, వింటావా? ఆ విధంగానే జీవితంలో కూడా మన మసులుకుంటావు కదూ. నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో తల్లి. ఎందుకు అంటావా? నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఎలాంటి పని చేసినా కూడా విజయాన్ని సాధించలేవు. ఎలా అంటే నువ్వు ఒక పని ప్రారంభించినప్పుడు నీ మీద సందేహము నీకే కలుగుతుంది. ఏంటో తెలుసా? నేను చేయగలనా? అసలు అందులో నాకు విజయం వస్తుందా? నన్ను వరిస్తుందా? నేను గెలుస్తానా లేదా అని అనుమానంతో ఏ పని అయినా సరే మొదలు పెట్టావు అనుకో, చివరికి అనుమానంతోనే ఆ పనిని ముగిస్తూ ఉంటున్నావు. నువ్వు అటువంటి సందేహం పెట్టుకుని ప్రారంభించినప్పుడు విజయం ఎలా సాధిస్తావు బిడ్డా? ఆ పని అది అపజయాల పాలు అయిపోయి నిన్ను నిరాశకు గురిచేస్తుంది. నీపై నీకున్న నమ్మకం అసలు లేదు, ఇంకాస్త తగ్గిపోయింది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో. నీ శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నేను మరీ మరీ నీకు చెబుతున్నాను కదా. నువ్వు అనుకున్నది నిజమే. నీ చుట్టూ ఉన్న వారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు నిన్ను ఎంతగానో నిరుత్సాహానికి గురిచేసే విధంగా వారి మాటలు, వారి ప్రభావంతో నిన్ను ఎంతగానో బాధ పెడుతున్నారు. నీ గురించి తెలియక అలా చేస్తే మరికొందరు నీ గురించి అన్నీ తెలిసి కూడా, నీ యొక్క తెలివితేటల గురించి తెలిసి కూడా నిన్ను ఎక్కడ నువ్వు మంచి స్థాయికి వెళ్ళిపోతావని నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎవరు నా గురించి ఏమనుకుంటున్నారు, ఎవరు నన్ను ప్రోత్సహిస్తున్నారు, ఎవరు నన్ను నిరుత్సాహపరుస్తున్నారు అని అసలు నువ్వు ఆలోచించకు. నేను ఆలోచించొద్దని చెప్పినా కూడా నువ్వు నీ మీద నీకు నమ్మకాన్ని ఏర్పరచుకుంటే కనుక ఆ తర్వాత ఏదైనా సరే కానీ నేను చేయగలను, నేను ఏదైనా సాధించగలను, ఆపై నేను నీకు తోడుగా ఉంటాను కదా. నువ్వు ఏం చేసినా కూడా నీకు విజయం లభిస్తుంది. నువ్వు కృషి చేస్తే తగిన ఫలితాన్ని నేను కలిగేలాగా నేను చేస్తాను. ఎప్పుడు కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం నేను ప్రోత్సాహాలి అంటే ఎవరు చెప్తారు చెప్పు? అలాగే మనకు ఒకరి మీద వారి యొక్క సలహాలు మనం పాటించాలి అనుకుంటే ఎటువంటి ఆలోచన ఎప్పుడు నువ్వు పెట్టుకోకు. అలా నువ్వు చూసే కొద్దీ అలాంటప్పుడు నీకు ఎక్కడా కూడా దొరకనే దొరకదు అలాంటి ఆసక్తి అనేది. నీ మనసుకు తెలుసు నువ్వు చేసే సరైందా కాదా అనేది. నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో, ఆలోచన విధానం కలిగేలాగా నేను చేస్తాను కదా. నువ్వు చేసేటటువంటి ప్రతి పనిలో నువ్వు నమ్మకం పెట్టి చెయ్యమ్మా, ఆ తర్వాత విజయాన్ని సాధించుతావు. నువ్వు ఉన్నత శిఖరాలకు చేరాలన్నదే నేను ఎప్పుడూ నీ దుర్గమ్మను కోరుకుంటున్నాను. అలాగే నీలో ఉన్నటువంటి పట్టుదల మామూలు పట్టుదల కాదు బిడ్డ. ఏదైనా ఒకటి చేయాలి అనుకున్నావా తప్పకుండా ఆ పనిని పూర్తి చేస్తావు. నువ్వు ఏదైతే అలా ఇంకా కూర్చున్నావేంటి, అలా కూర్చున్నావు అనుకుంటే కనుక నువ్వు విజయప్రాప్తిని కలిగించేలాగా నేను నిన్ను అనుగ్రహించబోతున్నాను. లేచి నువ్వు మొదలు పెట్టాలి. నువ్వు నిరుత్సాహపరిచి నువ్వు ఎవరైతే నిన్ను అనుకుంటున్నారో వారి యొక్క మార్గంలో ఎంతగానో నిరాశకు గురై చేసేలా ఉంటున్నారో వారికి సరైనటువంటి సమాధానం నువ్వు ఇవ్వడానికి సిద్ధమవ్వాలి కదా. ఈ కష్టం అనేది ఒక రోజుది కాదమ్మా, ఎన్నో రోజులు తరబడి దాని గురించి ఎంతగానో ఆలోచించి ఒక మెట్టు మెట్టు ఎక్కుతూ నువ్వు విజయదశకు చేరుకునేలోగా ఇంతలో మళ్ళీ పడిపోతున్నావు వాళ్ళ మాటలు విని. నీకు నువ్వే బాధపడుతూ చలించిపోతున్నావు. కనుక నీకు నేను ధైర్యం చెబుతున్నాను, తప్పకుండా నువ్వు చేయబోయే దాంట్లో విజయం రాసి పెట్టి ఉంది తల్లి. ఇక నువ్వు ఆలోచించుకోకుండా ఆ పనిని పూర్తి చేయి. మనస్ఫూర్తిగా నీకు నేను ధైర్యం చెప్తున్నాను. నీకు నేను తోడుగా వెనక ధైర్యాన్ని శక్తిని ఇస్తూనే ఉంటాను. తప్పకుండా ముందడుగు వేయి, నువ్వు పనిని పూర్తి చేయగలవు. తప్పకుండా నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఆ సంతోషంతో నా దర్శనానికి తప్పకుండా వస్తావు అని నేను నీ దుర్గమ్మను చెప్తున్నాను. ఆ తర్వాత నీ జీవితం అంతా సంతోషమయంగా ఉంటుంది అని దుర్గమ్మ తల్లి అయితే మనకు చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం కూడా మనందరికీ నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదా, నచ్చింది కదా. నచ్చినట్లయితే మరి కొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు మనందరం కూడా ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, మనం ఊహించని శుభవార్తలను మనకు అమ్మవారు అందించేలాగా మనం సందేశాలు ఉంటున్నాయి అని చాలామంది చెప్తూ ఉన్నారు. మరి మీకు అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ అయితే ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అంత మాత్రమే కాదండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోతూ ఉన్నారు. కనకదుర్గమ్మ చెప్పే సందేశాలు మనకు ఎన్నో అంటే సహాయకపరంగా ఉంటున్నాయి. ఎదుటివారు మనం ఎప్పుడూ కూడా మన మంచిని ఎలా ఉన్నా ఎలా ఉన్నది ఉన్నట్టుగా చెప్పినా లేకపోయినా కానీ మన తల్లి మనకు దుర్గమ్మ మాత్రం ఎప్పుడూ కూడా మనకు నిర్లక్ష్యం చేయకోకుండా మనం గనక అమ్మవారి సందేశాలను వింటే గనక తప్పకుండా మన జీవితంలో మనకు ఎన్నో మార్పులు, ఎన్నెన్నో అవకాశాలను మనకు దుర్గమ్మ చూపిస్తూనే ఉంటున్నాను అని చెప్తున్నారు. ఖచ్చితంగా మనం ఎప్పుడు అమ్మవారి మీద దృష్టి పెట్టి ఆ సందేశాలను వినే ప్రయత్నం చేసి ఆచరణలో పెడితే గనక ఖచ్చితంగా అమ్మవారు మనకు మంచి సందేశాలనే అందిస్తూ ఉన్నారు. తప్పకుండా మీరు అందరూ కూడా చిన్న లైక్ ఇచ్చి మీ జీవితంలో జరిగేది తెలుసుకుని చక్కగా ముందుకు వెళ్దాము అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరికీ కూడా అష్టైశ్వర్యాలు కలగాలని మరొక్కసారి అమ్మని వేడుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు.